హలో అండి అందరికీ, మనం బొంబాయి రవ్వతోటి కేసరి అయితే రెడీ చేసుకుందాం. కేసరి అంటే కేసరి కాదండి, పాలతో చేసుకోవాలి. ఇది కేసరి అయితే గట్టిగా చేసుకోవాలి. ఈ స్వీటు కొంచెం మామూలుగా జ్యూసీ జ్యూసీగా అంటే కొంచెం వాటర్ వాటర్ కంటెంట్ చేసుకోవాలి. దానికి కావాల్సింది బొంబాయి రవ్వ, కొంచెం నెయ్యి, చక్కెర అండి. చూపిస్తాను ప్రాసెస్ ఎలా అనేది. ఒకసారి మనం ఇందులోకి కాస్తంత నెయ్యి వేసేసుకుందాము. ఓకే, మనం బొంబాయి రవ్వ వేపుకుందామండి. లైట్గా తక్కువ బొంబాయి రవ్వ తీసుకోవాలండి, ఎక్కువ తీసుకుంటే మరి కేసరి అయిపోతుంది, అందుకని తక్కువ తీసుకోవాలి. ఇదిగోండి లైట్గా కలర్ చేంజ్ అయింది. ఇంకా మనం తీసి పక్కన పెట్టేసుకుందాము. ఇప్పుడు మనం పాలు తీసుకుందాము. ఒక ప్యాకెట్ పాలు అయితే పోసేసుకుంటున్నాను. ఈ ఈ గ్లాస్ కొలతకి ఒక ప్యాకెట్ పాలు సరిపోతుంది. మనం వాటర్ కూడా వేస్తాం కాబట్టి సరిపోతాయండి. పాలైతే ఉడికిపోయాయండి. ఇప్పుడు మనం ఇందులోకి చక్కెర వేసేసుకుందాము. మనకు ఎంత చక్కెర కావాలి అనుకుంటే అంత వేసుకోవచ్చండి. కొంతమంది తక్కువగా తింటారు, కొంతమంది ఎక్కువగా తింటారు. ఇప్పుడు కొంచెం సేపు ఉడకబెట్టుకుందాము. చక్కెర కూడా బాగా కరిగిపోవాలి. పాలు కూడా మరిగాయి కదండి. ఇప్పుడు స్టవ్ సిమ్లో పెట్టుకొని మనం వేపుకున్నాం కదా ఆ బొంబాయి రవ్వని కొంచెం కొంచెంగా వేసుకోవాలి, ఎందుకంటే ఉండలు కడుతుందండి. మనం తీసుకునేది కొంచెమే ఉండాలి బొంబాయి రవ్వ, పాలు ఎక్కువగా ఉండాలి. చూడండి, ఎక్కువగా బొంబాయి రవ్వ తీసుకున్నారనుకో, పాలు తక్కువ ఎక్కువ బొంబాయి రవ్వ తీసుకున్నారనుకో అది కేసరిలా అయిపోతుంది. మళ్ళీ కేసరిలా అవుతే ఇంకా కేసరికి దీనికి పెద్ద టేస్ట్ తెలియదండి. అందుకని చెప్పేసి తక్కువ బొంబాయి రవ్వ ఎక్కువ పాలు తీసుకోవాలి. కొంచెం ఇలా వాటర్ వాటర్గానే ఉండాలి. ఇందులోకి చూడండి కొన్ని సేమియాలు వేస్తున్నాను. కొంచెము అంటే కొంచెము మనకి ఇంకా కొంచెం సేమియా తిన్న ఫీలింగ్ కూడా వచ్చేస్తుంది. ఇలానే ఉండాలి అండి. ఒక్క టూ మినిట్స్ ఉడకపెట్టేసుకుందాము. ఇంకా పెద్దగా దీన్ని ఉడకపెట్టాల్సిన అవసరం లేదండి. ఇదిగోండి ఇలాచి కూడా వేసేస్తున్నాను. ఇంకా చాలు, ఉడకపెట్టేసాను. ఇంకా ఇంతకంటే ఎక్కువ ఉడకపెడితే మరీ గట్టిగా అయిపోతుంది. ఇంక ఇప్పుడు మనకి సరిపోతుంది, దింపేసేద్దాము. మనం ఇప్పుడు ఇంక కొంచెం నెయ్యి వేసుకొని జీడిపప్పు వేపుకుందామండి. చేయండి, కొంత కొత్తగా ఉంటుంది కదా, ఇలా కూడా ట్రై చేస్తే పిల్లలకి చాలా చక్కగా తింటారండి చిన్నపిల్లలు. బొంబాయి రవ్వ చాలా స్మూత్గా ఉంటుంది కాబట్టి తినేస్తారు.
జీడిపప్పు కూడా వేగిపోయింది కదా, మనం ఇందులో వేసేసాము. ఇప్పుడు చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో, చాలా కలర్ఫుల్గా. ట్రై చేయండి ఇలా, పిల్లలు చాలా టేస్టీగా తింటారు. ఒకసారి ఇదిగోండి అయిపోయింది, రెడీ అయిపోయింది. ఇలా ఉంటుంది. ఒకసారి ట్రై చేయండి, చాలా టేస్టీగా ఉంటుంది. పిల్లలు బొంబాయి రవ్వ ఎప్పుడన్నా తినరు కదా, తినకపోతే ఇలా చేసి పెట్టండి, లొట్టలు వేసుకుంటూ తినేస్తారు, అస్సలు మాట్లాడరు. ట్రై చేయండి ఇలా.